హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అస్సలాముఅలైకుం, welcome back to Shama family vlogs. అందరూ ఎలా ఉన్నారు? చాలా బాగుంది, అందరూ బాగున్నారు. ఉండండి. మా పాప బ్యాక్ పెయిన్ వస్తుందంట, ఇది ఎక్కువనే వస్తుందంట ఫ్రెండ్స్. ఇంకా నేను ఇంట్లో ఏదో నార్మల్ గానే ఉన్నా, నొప్పి స్టార్ట్ అయ్యేసరికి ఇక నేను తొందర తొందరగా ఫస్ట్ ఫుడ్ అయితే పెట్టేసుకున్నా.
ఆ, డేట్ ఎంత? డేట్ ఎంత?
20 ఇవాళ
ఇంకా ఒక వీక్, 1 వీక్ అయితే టైం ఉండే ఫ్రెండ్స్.
ఇంకే మరి
సో పోయినసారి అట్లయితే వెళ్ళొచ్చినాం హాస్పిటల్. ఇప్పుడు సడన్ గా పెయిన్స్ వస్తున్నాయి, బ్యాక్ పెయిన్ ఎక్కువ వస్తుందని పోయి అయితే పడుకుంది. సో ఇప్పటి వరకు మంచిగానే ఉంది, స్నానం చేసింది, తిన్నది.
ఇప్పుడు వరకు
సో చూడాలి ఏమైంది ఏంటి అనేది.
నేను కన్నా పెట్టి ఏమన్నది
అదే ఆమెనే నేను తినిపిస్తా అని అన్నది. ఇంక అంతలోనే నొప్పి అని పోయింది. ఏది చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే పడుకుంది. ఇంకా మా అమ్మమ్మ అయితే కూర్చుంది. ఇంక ఎప్పుడెప్పుడు ఫోన్లు చేయాలి అందరికని. ఏమైందక్క? ఆ? నవ్వుతో ఏంది? ఇంక సమయం ఆసన్నం అయిపోయిందేమో వచ్చి లాగరు అసలు.
ఈ రోజు ఆగడమే చేయాలమ్మా. అయ్యో ఇది ఒక్కటి ఏం లేదు,
సో ఇప్పుడే ఈయన చూడండి, పాప పాప అని మాట్లాడుతుండ్రు.
ముద్దు పెడుతున్నాను నొప్పి కదా తర్వాత పాప
ఆయనకు అట్లుంది. ఇంకా అప్పు
వస్తుందా నొప్పి వస్తే చెప్పమ్మా. ఇక 5 మినిట్స్ తర్వాత కొద్దిగా అర్థం చేసుకో.
చెప్పు, ఏమైనా ఎక్కువ వస్తే హాస్పిటల్ పోదాం. బావ కూడా ఫోన్ చేసింది అనుకుంటా ఫ్రెండ్స్. సడన్ గా అదే వచ్చి పడుకుంది. ఇంకా నాకు బ్యాక్ పెయిన్ వస్తుంది అనేసరికి ఇంకా మా అమ్మమ్మ హడావుడి హడావుడి చలో చలో అన్నట్టుంది. ఇక్కడ కూర్చుంది పాపం. ఈ
ఆమె ఒకటో తరం, రెండో తరం, మూడో తరం, నాలుగు తరాలు వస్తుంది.
నాలుగో తరం ఇప్పుడు, ఒకటో తరం, రెండో తరం, 3, 4.
4 తరాలు ఇక్కడ ఉన్నాయి ఫ్రెండ్స్.
ఈయన కూడా మాట్లాడుతుండు.
హాయ్ ఫ్రెండ్, నా అన్ని కోరికలు తీరినాయి ఫ్రెండ్స్. నా మనవని పెళ్లి కావాలి, బిడ్డ పుట్టాలి మన మనవనికి.
ఎవ్వరు పెళ్లి కాలేదో వాళ్ళకి ఇట్టనే అంటది, నీ పెళ్లి కావాలి నేను చచ్చిపోవాలని.
నీకు బిడ్డ పుట్టాలి నేను చచ్చిపోవాలంట, నీ కొడుకు పుట్టాలి నేను ఎప్పుడు ఇక సావదామె. ఇక
ఏమో ఫ్రెండ్స్ చూద్దాము. ఇంకా పెయిన్స్ ఎక్కువ అయితే హాస్పిటల్కి అయితే వెళ్తాము. ఒక 1 అవర్, ఒక 1.5 అవర్ చూసి అలానే ఉంటే సో చూసుకొని అయితే హాస్పిటల్ అయితే వెళ్తాము. ఏమైంది మమ్మీ ఈ టైం ఏదో చేస్తున్నావు?
ఏమైంది పడకుండా లేరు నువ్వు. అటు పోయినప్పుడు ఇక అక్క నొప్పి వస్తూనే ఉంది, అయినా కానీ వింటలేదు. చిన్న ఆయన పెద్ద ఆయన కొద్దిగా ధనియా నీళ్ళు చేసి ఇచ్చిన. ఇక నేను వీడియో తీయలేకపోయినా ఒక ఆర్డర్ వచ్చినా క్యాన్సిల్ చేసుకున్నా.
ఇదేమైంది?
మొత్తం నీరు పడ్డాయి. ఒక డెలివరీ అయిపోతే బాటిల్ తెచ్చిండు.
మరి తగ్గకుంటే హాస్పిటల్ పోదాం కదా.
ఏం బాగా వస్తుందని చూస్తుంది ఆమె. బాగా వచ్చే
సో ఇట్లుంది చూడండి ఫ్రెండ్స్, అక్కడ ఆమెకు అట్లుంది. ఈ పెద్ద ఆయన ఏమో ఇట్లా సతాయిస్తుండే, అసలు పడుకోట్లే. ఈ బెడ్ మీద మొత్తం నీళ్ళు పోసిందంట. చిన్న ఆయన పడుకుండు. ఇంకా పెయిన్ కొంచెం అట్లానే ఉందంట. ఇంకా బాగా వస్తే మరి చూడాలి, ఇప్పుడు వెళ్తారా మరి మార్నింగ్ వెళ్తారా అన్నది తెలియదు. ఇస్తున్నావు
మేము కాఫీ అడిగింది అక్క, నువ్వు చేసిద్దామని అయితే చేసిస్తున్నా. కాఫీ కొద్దిగా నాకు అదైనా అయ్యాను, స్ట్రాంగ్ కాఫీ అయితే పెడుతున్నా.
సో హాస్పిటల్కి అయితే కాల్ చేస్తే మేడం అయితే ఉండరమ్మా, మార్నింగ్ అయితే రమ్మన్నారంట.
మార్నింగ్ రమ్మన్నారు,
సో కొంచెం వస్తుంది కానీ లైట్.
పర్వాలేదు. ధనియా నీళ్ళు ఇచ్చిన ఆ వీడియో తీయలేకపోయినా.
ధనియా వాటర్ ఇచ్చారంట అమ్మాయి. ఇక్కడ ధనియా అయితే ఉంది చూడండి.
అసలు పిల్లల వల్ల నాకు కొద్దిగా నొప్పి, మామూలు నొప్పి అయినా తగ్గిపోద్ది.
ధనియా వాటర్ ఎందుకు ఇస్తారు ఏంది?
మనకు ప్రెగ్నెన్సీ నొప్పులు అయితే కొద్దిగా ఎక్కువైపోతాయి, తగ్గినాయి అంటారు.
ఇంకా కొంచెం తగ్గినాయి కాబట్టి వెళ్ళలేదు. ఇంకా హాస్పిటల్ చేస్తే మార్నింగ్ అయితే వచ్చేయండి అన్నారంట.
అయితే కంపల్సరీ వెళ్ళాలి.
సో మార్నింగ్ అయితే వెళ్తారు.
ఇప్పుడు
సో పిల్లలు ఇద్దరు అసలు పడుకోవట్లేదు, సతాయిస్తున్నారు.
బాగా సతాయిస్తుంది ఫ్రెండ్స్, ఎట్లా పోతుందో ఏమో టైం కానీ పిచ్చి లేస్తుంది నాకైతే. తిననిస్తలేదు, తాగనిస్తలేదు. చిన్న ఆయన పడుకునుగా,
అయితే లేచిండమ్మా, లేచి మడివి చేస్తుండ ఆడ.
చిన్న ఆయన ఇది కూడా చేసేస్తా. నువ్వు తాగేదే
నాకు వద్దమ్మా, నాకు నిద్ర వస్తుంది.
మనకు నేను కూడా పొద్దున
మంచి నిద్ర తగిలింది అక్కడ. ఇంకా వచ్చి బాగా వచ్చిండు, ఏదో గోల చేస్తే లేచిండ్రు ఇంకా అబ్బాయి.
ఇక అంతే. ఇక వాళ్ళు ఏముంది, ఇప్పుడు అన్నం తినాలంటారు, అదే ఇంకా గంట టైం పాస్ చేస్తారు. చలో నడు
టైంలో ఏం చేస్తున్నావు మీ?
బట్టలు మిషన్ చేస్తున్నా. ఏమో ఇక పొద్దున మరి ఎట్లయితే ఏమో తెలియదు కదా మనకు.
వీళ్ళకైతే ఎప్పుడెప్పుడు అయిపోద్ది అని ఉంది.
ఎప్పుడెప్పుడు అయిపోతుందని కాదు, చేసేటోళ్ళు ఎవరు లేరని నా బాధ. ఒకవేళ నేను పోయినా కానీ చేసేటోళ్ళు లేరు, ఇప్పుడు నేను ఇది చేసుకోకపోతే నేను పోయేటట్టు ఉండదు.
ఇక్కడైతే చూడండి ఇంకా నొప్పిలు వస్తున్నాయి అనేసరికి అన్ని పెట్టుకున్నది ఇల్లు. ఇప్పుడు దక్కకుంటే వెళ్ళాల్సిందే కానీ కొంచెం ఇంకా పర్లేదు కాబట్టి ఇంకా
నాకు కావాల్సిందే
ఏమైనా ఎక్కువ అయితే ఇంక వెళ్ళిపోతాం. ఒక 2 minutes 3 minutes వెళ్ళిపోతాం కాబట్టి ఇంకా అంత టెన్షన్ అయితే ఏం తీసుకోవట్లేదు.
బావలేడా అట్లా వర్షానికి భయపడ్డాను.
అయ్యో ఏముంది, వెళ్ళేదైతే వెళ్ళొచ్చు. ఇప్పుడు ఆమెకు అంత లేవంటున్నావు కదా, రేపు మార్నింగ్ వెళ్తే ఏమంటారో. మొన్న అట్లనే పోతే చేసేద్దాం అన్నారు.
అత్త చెప్పింది నాకు గుర్తు లేకుండా ధనియాలు ఎగిలేమని. చెప్పిన
ఇంకా మళ్ళీ రేపు పోతే మేడం చేసేస్తుందో ఏం చేస్తుందో అమ్మ.
ఏం చేస్తారు, చేసినా ఇక చేస్తేనే అయిపోద్ది.
చేసినా చేసేది ఏం లేదు, చేయకుండా ఏం లేదు. ఇంకా
ఇంకా చేసేవాళ్ళు లేరు.
37 వీక్స్ అయితే కంప్లీట్ అయిపోయినాయి కదా, చూడాలి ఇంకా. యాక్చువల్లీ 38 వీక్స్ అయితే చేస్తా అన్నారు కదా, 38 వీక్స్ తర్వాత అయితే చేసేద్దామమ్మా అన్నారు. ఇంకా చూడాలి రేపు మార్నింగ్ వెళ్తే ఏమంటారు ఏంటి అనేది.
ఆన్ చేసేసి
ఏమైంది మమ్మీ ఇంకా పడుకోలేదాను?
ఇంకా పడుకోలేదు, తెల్లారింది సార్. 5:30 6 అవుతుంది. కొద్దిగా అక్క అట్లనే ఉందంట. హాస్పిటల్ ఫోన్ చేస్తే వచ్చామని చెప్పారంట. మేడం వస్తుందంటే సరేలే ఇక నేను కూడా లేపిన. ఇప్పుడు ఏం వద్దులే నేను మా ఆయన పోతామని చెప్పింది. ఏం కాదని మేము కూడా వస్తామని పని అయితే చేసుకుంది. ఏం లేదు, అంట్లతో ఇల్లు ఊపేస్తా, కొద్దిగా చాయ్ తాగి జంపే.
మరి కానీ అక్కతోనే వెళ్ళిపోదాం.
మా చిన్న ఆయనకు కూడా పాలు వేడి చేస్తున్నా, అంట్లు తోమేస్తా. నువ్వు కూడా రెడీ కాపో, నువ్వు కూడా లేచినావుగా. అమ్మమ్మ 4 గంటలకు వచ్చి లేపింది. లేచింది అదిలే అదే అక్క చెప్పేసి అక్క లేచిన గబుక్కున లేచిన అంటారు మనకి ఇప్పుడే.
నేనైతే వెళ్తా ఇంకా నీ ఇష్టం.
అసలు ఏమైంది ఒక్కటే కానీ మరి తొందర తొందర రెడీ కాపో. పెద్ద కూడా లేచిండు.
సో చూడండి ఫ్రెండ్స్, నైట్ అయితే కొంచెం అట్లానే ఉండేదంట, మరి ఎక్కువ పెయిన్స్ అయితే ఏం లేకుండా. కానీ ఇంకా మార్నింగ్ ఎప్పుడు చేసుకుందో ఫోన్ నాకైతే తెలియదు.
ఇక బాగా చేసుకుంటాను.
రమ్మన్నారంట. ఇక్కడైతే నేనైతే ఇల్లు ఊకేస్తున్నా. అమ్మ ఏం చేస్తున్నావు?
వంట చేస్తున్నా.
నీదొకటి ఇప్పుడే వంట అయింది 6 గంటలకి.
ఏం చేస్తారు? ఎవరున్నారు చేస్తారు? పోతే ఎవరైనా ఉన్నదా? ఆగమైపోతారు, వస్తారు.
ఆ మధ్యాహ్నం 6 గంటలకు చేసింది, మధ్యాహ్నం ఎట్లా తింటారు ఏంది?
నువ్వు వచ్చి చేస్తావా చెప్పు, వదిలేస్తా.
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, అక్క అయితే లేచి స్నానం అయితే చేసుకుంది, నమాజ్ అయితే చేసుకుంటుంది. సో ఇప్పుడైతే వెళ్తారు. ఇక వెళ్ళే ముందు కొంచెం ఏమంటారు నమాజ్ చదువుకొని ఒక అగరబత్తి అయితే పెట్టుకొని అయితే వెళ్ళిపోద్ది. ఇక్కడైతే చూడండి జడేస్తుంది, అయిపోయింది. బాగా స్నానం చేసుకుంటే ఇంకా వెళ్ళడమే. ఇంకా బాత్రూమ్ అయితే ప్యాక్ ఉంది. సో నేను కూడా స్నానం చేసుకుని అయితే బండి ఉంటుంది కాబట్టి ఫస్ట్ అక్క వాళ్ళు వెళ్ళిన తర్వాత ఒక 5 మినిట్స్కి వెళ్తాం, ముగ్గురం కాకుండా ఫస్ట్ వాళ్ళిద్దరు వెళ్ళిపోతారు. సో ఇంకా బ్యాగ్స్ అవి మరి అక్క వెళ్ళి ఫోన్ చేస్తే తీసుకెళ్తాము.
తీసుకోవాలి. లోషన్
అగరబత్తీలు పెట్టుకున్నావా అక్క? ఆహా, చెత్త లేపలేదని పెట్టలేదంట. మే ఆతలే మయమ్మ ఆతలే.
क्या नहीं आता, माँ है क्या नहीं आते, टेंशन ही नहीं जान की जतन से है। ऐसे बोलता हूँ।
ఏమైంది మమ్మీ?
ఇప్పుడే పోయింది అక్క బావ. పిల్లలు లేచేసరికి ఏడ్చింది.
ఇంకా ఆమెకి ఏది ఉన్నా, ఎంత ఉన్నా, ఏ దునియా ఉన్నా ఇద్దరు పిల్లల గురించి ఒక పక్క ఉంటూనే ఉంటది.
ఏం కాదు, ఇంతమంది ఉన్నామా, 3 రోజులు 4 రోజులు అంతే.
చిన్న ఆయన ఫస్ట్ టైం వదిలిపెట్టి ఉండడం ఆమెకి.
ఇక ఇదే లేచిండు టయానికి దేవుడు వచ్చేటోడు అదే అంటారు మరి.
అదే 10 గంటలకు అట్లా లేచేది ఆయన, లేచిండు.
10, 11 అయితే ఫ్రెండ్స్.
పని మొత్తం అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా ఏమంటారు
ఇక చిన్న చిన్నగా ఇక కొద్దిగా టీ తాగేస్తే
తెలియదు, ఇంకా అడ్మిట్ అయితే చేస్తారేమో, అవి అయితే ఉన్నాయి. నైట్ అయితే ఫోన్ చేసుకుంటే ఏమన్నారు,
పొద్దున్నే వచ్చామని చెప్పిరంట.
ఏం తినకమ్మా, తినకుండా అయితే వచ్చేసాయి అన్నారు.
మనం ఏమైతే అక్క ఫోన్ చేస్తే మనమే ఇక పోవడం. ఇక ఏమైతే పని అయితే అన్ని అంత అయితే చేసుకున్నా ఏం లేదు.
అంతే.
కొంచెం
ఇంకా పెద్ద ఆయన కూడా స్నానం చేసుకుంటుండు.
ఈయన కూడా లేచి
కొంచెం తొందర పోతే అక్కడ ఉంటే ఆమెకు కొంచెం ధైర్యం లాగా ఉంటుంది.
మరి పోదాం, ఏం లేదు ఇక.
ఇంట్లో మసలకండి, కానీ
ఇంత మసాలా లేదు చేసిన ఇక ఈయన నువ్వే తీసుకోవాలి.
పోదాం.
ఇప్పుడు ఈయన ఒంటరిగా వదిలిపెట్టలేము. ఆ తల్లి ఉంటే తల్లి కాడ ఆడుకుంటాడు.
సో ఇట్లా ఫ్రెండ్స్, ఇంకా ఒక హాఫ్ అన్ అవర్ అయితే పని అయిపోద్ది, ఇంకా వెళ్తాము.
ఇక పోవడమే. ఆ డోర్ పెట్టేసేయ్.
సో అందరూ అయితే బ్లెస్ చేయండి, ప్రే చేయండి, పాప పుట్టాలి. ఒకవేళ డెలివరీ అయితే డెలివరీ కోసమే నా వచ్చాయి అన్నట్టే అన్నారు.
నైట్ వచ్చామని చెప్పిండంట.
ఏం తినకుండా రమ్మన్నారంటే చూసి చేసేస్తా అన్నట్టే అన్నారంట. సో వెళ్ళింది.
బేబీ ఈయన బేబీ అంటే ఇంకో బేబీ ఈయనకే ఇంకా
ఈయనకు ఇంకో బేబీ.
గోలు గోలు.
మొత్తం తగ్గలేదు.
సరే పని కానీ మళ్ళా.
సరే ఆ డోర్ పెట్టు నువ్వు. పోదాం ఒకసారి, పోయాక వద్దాము. పోదామనే ఇంకా రెడీ అయినా.
సో అక్క అయితే ఫోన్ చేసింది ఫ్రెండ్స్, సర్జరీకి అయితే రెడీ చేస్తున్నారంట.
ఇక కొంచెం టెన్షన్ పడుతుంది
సో అందుకే వెళ్ళి వస్తాం, ఒక 2 minutes అయితే వెళ్ళిపోవచ్చు మనం అయితే.
కాబట్టి. ఇదే పిల్లలు కూడా ఆగుతలేరు.
ఇగో
ఏ ఓ సోమ్న
ఓ పూరే నాకు జీ గాడి పై నై లేక జా సక్తే. ఇది చిన్న ఆ బ్యాగ్, ఈ బుట్టి రెండు అయితే తీసుకుని వెళ్తే పెట్టేసి వస్తాం.
చిన్న బ్యాగ్ అది.
మళ్ళీ వచ్చినప్పుడు అవి అయితే తీసుకుని వెళ్తాం.
ఏ పిల్లలు తీసుకో.
సో హాస్పిటల్ వెళ్ళిన తర్వాత అయితే చూపిస్తాము. ఈమె ఏదో ఒకటి సర్దుతుంది ఫ్రెండ్స్, అసలు ఈమెతో తలకాయ నొప్పి. అసలు నేను ఒక్కనే వెళ్తా అంటే వస్తుంది ఊకే ఏదో ఒకటి ఏదో ఒకటి. ఆ లిఫ్ట్ నొక్కుంటే నువ్వేందమ్మా ఊకే, అసలు నీతో పెట్టుకోవద్దు అసలు.
నువ్వు బాగా నువ్వే
ర్యాపిడో బుక్ చేసుకుని వెళ్ళిపోను, ఇదేంది నీతో? లాలో జాओ మళ్ళీ అక్కడ హాసిల్ తెస్తే హాసిల్ నై లాకే తేకుండా మళ్ళీ తేలేదంటది.
బాగా తిన్నది పొద్దుగాలి అన్నం వేసుకొని తిండి కావాలి.
ఏం చేస్తాం, తప్పదు కదా, తినాలి.
పనికి చేత కాదు. సో 2 నిమిషాలు ఫ్రెండ్స్, హాస్పిటల్కి అయితే వచ్చేసినాం. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, హాస్పిటల్కి అయితే వచ్చేసినాము. సో అక్క శానిటైజర్ ఏదో హ్యాండ్ వాష్ అయితే అడిగితే ఇక్కడైతే చూడండి మా మదర్ అయితే ఇస్తున్నారు. సో ఒక చిన్న బేబీ బ్యాగ్ ఇంకా అక్కది ఒకటే తీసుకొచ్చాము, మళ్ళీ వెళ్ళి అయితే తీసుకురావాలి. ఇంకా ఇక్కడైతే చూడండి పెద్ద ఆయన చిన్న ఆయన, ఇంకా పెద్ద ఆయన అయితే డౌట్ల మీద డౌట్లు, పాప ఎప్పుడు వస్తుంది, బేబీ ఎప్పుడు వస్తుంది, ఎట్లా వస్తుంది, అది ఇదని. సో ఇక్కడైతే ఇంకా నెక్స్ట్ అయితే వెళ్ళి బ్రేక్ఫాస్ట్ అయితే చేసుకుని రమ్మని అయితే అక్క అయితే చెప్పింది. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మేమైతే టిఫిన్ అయితే చేయనీకి అయితే వచ్చినాం. బావ, నేను, ఇద్దరు పిల్లలు, అమ్మ అయితే హాస్పిటల్లో ఉన్నారు. సో టిఫిన్ చేసి అయితే హాస్పిటల్కి అయితే వెళ్ళిపోతాము. సో పెద్ద ఆయన హడావిడి చూడండి. కాంపే ఇక్కడ మా బావ అయితే టిఫిన్ తీసుకుంటున్నారు. క్యా ఖా రే తుమ్? డైలీ వడా ఖాతే my puri. అక్కడైతే మా బావ అయితే టిఫిన్ అయితే తీసుకుంటున్నారు. హ్యాండ్ వాష్ కల్లో చలో.
Follow me. Follow.
So ఇక్కడైతే చిన్న ఆయనకైతే ఇడ్లీ అయితే తినిపిస్తున్నా. ఇంకా హాస్పిటల్ తీసుకెళ్లి ఎందుకు ఇక్కడనే తినిపించుకుంటే అయిపోద్దని. నా కోసం అయితే ఇది పూరి. ఇంకా ఎవరికి వాళ్ళది చెప్పుకుని అయితే తినేస్తున్నాం. తినేసి అయితే వెళ్ళిపోతాం. ఏం చేస్తున్నావు మీ?
రూమ్ చూస్తూ.
ఇదేనా? పాపనే ఉందిగా.
రూమ్ లో చూడాలి మరి ఎవరు వస్తారో.
రూమ్ చిన్నగా ఉంది కానీ బాగుంది ఫ్రెండ్స్, నీట్గా ఉంది. కొంచెం విండో the. ఇక్కడ అమ్మ పడుకుంటారు, ఇక్కడ అక్క, ఇక్కడ నేను అన్న, లేకుంటే అమ్మ ఇక్కడ పడుకున్నా, నేను ఇక్కడ అన్న పడుకున్నా.
మనం వచ్చిపోయే బెడ్షీట్.
బెడ్షీట్లు అయితే తెచ్చుకుని ఇదే రూమ్ ఫ్రెండ్స్. ఇంకా క్లీన్ చేయమన్నారు, క్లీన్ చేస్తా అన్నారు.
अपने బెడ్షీట్.
एक जगह।
అది అట్లనే ఉంటే మనకు కొంచెం స్మెల్ వెళ్ళిపోతుంది. ఇదైతే బాత్రూమ్. ఇంకా బాత్రూమ్ అయితే నీట్ గానే ఉంది. ఒకసారి క్లీన్ చేయించుకుంటారు. 50 100 ఇస్తే ఇంకా వాళ్ళే చేస్తారు.
పోయేద్దాం, ఇంటికి పోయేద్దాం.
చలో
సో ఓవరాల్
చలో
ఇది Mamata Nagar life spring hospital. అది మనం చెప్పి ఇది క్లీన్ చేసి వచ్చే వరకు క్లీన్ చేసి మాప వేసి పెట్టమందాం.
మనం పోయేద్దాం తొందరగా.
నేను
లాస్ట్
నుంచి సెకండ్. అదే కొంచెం ఆమె మాకు చెప్పి కొంచెం క్లీన్ చేయించండి.
ఆల్రెడీ రోడ్ క్లీన్ చేస్తాను. మళ్ళీ మీరు వచ్చేటప్పుడు మీ లగేజ్ కూడా అక్కడ పెడతాను. ఏం మీకు యూట్యూబ్ ఛానల్ ఉందా? వీడియోస్ ఏ పేరు మీ పేరు?
Shama cooking and blogs అని ఉంటది.
ఏం వంటలు చేస్తావా? రోజు చూస్తాను నేను. నైట్ లో కూడా నువ్వు వీడియో తీస్తావు కదా.
మొన్న
అప్పుడు వచ్చిన ఫోన్ ఇట్లే పట్టుకున్నారు, ఎందుకు పట్టుకున్నారా అని నేను అనుకుంటున్నాను.
ఇక మమ్మల్ని యూట్యూబ్ లో వేసేస్తాను.
మమ్మల్ని మేము పట్టమా?
బాయ్ అట బాయ్.
ఇప్పుడు బాయ్ చెప్తే మరి ఎట్లా? మీ మమ్మీకి ఆపరేట్ ఎవరు చేస్తాడు?
ఇంటికైతే వచ్చేసినాం ఫ్రెండ్స్,
ఇంకా మీ బెడ్షీట్స్
అవి తీసుకెళ్దామని.
కాటన్వి.
ఏమైంది మాహిర్, హ్యాపీగా ఉన్నావా? ఎందుకు?
బైన
బాయ్ సిస్టర్ వస్తుంది, ఆయన సిస్టర్ అని ఫిక్స్ అయిండు.
సిస్టర్ అదే ఫీలింగ్.
ఆయన కోసం అన్న సిస్టర్ అవ్వాలి పాపం. మరి సిస్టర్ కాకుండా ఏం చేస్తావు అంటే ఏం చేస్తా తమ్ముడన్నా ఇష్టమే అంటుండు. సో ఇంకా బ్లాంకెట్స్ అయితే తీసుకొని అయితే వెళ్ళిపోదాం మనం అయితే. టైం అయితే 9 అవుతుంది. అక్కడైతే చూపించాను కదా, అక్కకైతే ప్రిపేర్ చేస్తున్నారు సర్జరీ కోసం.
ఫోన్ नहीं जल गया, फोन करने का नहीं.
ఈయన మేము పోయి గంటన్నర 2 గంటలు అయింది ఫ్రెండ్స్. అసలు ఏంది డెలివరీ అయిందా లేకుంటే ఎట్లా ఏంది అని ఒక ఫోన్ చేయలే. ఫోన్ చూసుకుంటా కూర్చుండి ఈడ. మా అమ్మమ్మకైతే వదిలిపెట్టి వచ్చేస్తా ఫ్రెండ్స్. తర్వాత నేను ఇంకా అమ్మ వెళ్తాం.
ఫ్రెండ్స్, బేబీని ఎత్తుకొని వస్తాం మళ్ళా.
ఇంకా పాపనో బావనో పాపనే అవ్వాలి,
పాపనే వాడే అని మీరందరూ దేవునితో ప్రార్థన చేయండి.
చెయ్యండి. అమ్మకైతే వదిలిపెట్టి వచ్చేసిన ఫ్రెండ్స్. ఇప్పుడు ఇంకా పిల్లలు అమ్మ అయితే వెళ్తున్నారు.
चलो
ఇక్కడైతే చూడండి,
ये टोपी
ఇంకా మేడం అయితే రాలేదు.
छोटी టోపీ అంట.
ఏమైంది, టెన్షన్ అవుట్లే?
ఏం జరిగినా
నాకైతే టెన్షన్ టెన్షన్ ఉంది. బాబు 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 ఏమో పాప పాప పుట్టాలి పాప పుట్టాలి.
ఏం కాదు, నా నమ్మకం అయితే పాపే ఉంటుందని ఉంది ఫ్రెండ్స్. ఇది చూడాలి ఆ దేవుడు ఏం చేస్తాడు అనేది అయితే.
అన్యాయం అయితే చెయ్యొద్దు, ఎవరైనా ఓకే కానీ పాప కావాలి
ఇద్దరు కొడుకులు ఉన్నందుకు ఒక బిడ్డ ఉంటే హ్యాపీ.
అంతే. హాస్పిటల్కి అయితే వెళ్ళిన తర్వాత బ్లాగ్ కంటిన్యూ అయితే చూడండి.
చూడండి
హాస్పిటల్ రూమ్కి అయితే వచ్చేసినాం. మీ మా అమ్మాయి కింద ఉన్నారు ఏంది, కింద కూర్చో అన్న
పోయినట్టుంది గడికి.
ఏమో.
ఎంత తెలివి ఉందా మీరు.
హాస్పిటల్కి అయితే వచ్చేసిన ఫ్రెండ్స్, ఇంకా ఏమైంది ఏందనేది చూద్దాము. దాని మీద బ్లాంకెట్స్ వేయలేదుగా.
వేస్తానండి.
99 ఫాస్టింగ్.
తినలే, నిన్న నైట్ తిన్నది ఇంకా. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, సెలైన్ ఎక్కుతుంది. ఇదేంటిదో రాసిండ్రు ఈడ, మత్తు ఇంజెక్షన్ దా?
యాంటీబయాటిక్స్ పడతాయా పడవు?
అది షుగర్ టెస్ట్ అయితే చేస్తుండే. ఇంకా మేడం అయితే రాలేదంట, మేడం వస్తే చేసేస్తారు. మా అమ్మమ్మ ఇంకా అమ్మ పైన ఉన్నారు. ఏంది ఏం ఆలోచిస్తున్నావు?
देखिए क्या नहीं।
పాప బాబానా? ఎవరైనా ఏం చేస్తాం అంతే.
గంట అయితే బయట
పాప అనే హోప్ ఉంది, చూడాలి. మా అక్క కనపడట్లేదు కానీ టెన్షన్ బాగుంది లోపల లోపల.
कैसे जाता है।
ఓకే ఫ్రెండ్స్, ఇంకా 1 అవర్ ఒక 2 అవర్స్లో అయితే తెలిసిపోద్ది పాపనో బాబనో. మూమెంట్స్ అవుతున్నాయా?
ఏ పాపం
ఏం చేస్తున్నది సంత? ఈడ
మస్తీ మస్తీ.
పండబెట్టి చిన్న ఆయనకి
అనుకుంటుండు, ఇది చూసి భయపడుతుండు. ఈ స్టాండ్ చూసి ఆయన కూర్చోబడుతుంది ఎందుకు?
ఎది చూసి
బేబీ చూడండి బేబీ.
పాపనే ఉంది.
అలా మరి భయం బయట బస్
ఇక్కడ చూడండి, ఇది వెంటిలేషన్ అయితే మంచిగా ఉంది అసలు. ఇది విండో తీస్తే అసలు అబ్బాబాబా, ఏసీ అవసరం లేదు అసలు.
एसी भी जरूरत
గర్భ చలి.
मेरे एसी होना बस।
हाँ, जाओ घर में जाकर सो।
ये
నాకు ఎక్కడ పోయినా ఈ సరిత తప్పదు.
కమలది ఇంట్లోనే ఉంది, కొంచెం ఎడల్పు ఉండే అది.
కొంచెం
हाँ,
వెడల్పు ఉండి పొడుగున్నది. ఇప్పుడు ఇంత ఇలా సామాన్లు పెట్టుకోవడం
ఇది మంచిగా ఉంది ఇక్కడ.
अच्छा है।
ఇంకా అక్క అయితే కింద ఉంది, పైకి పోయి వస్తానైతే వచ్చిన.
చిన్న
ఇంకా టెన్షన్ అవుతుందంట అక్కకి,
అవుతుంది కదా.
मैं भी टेंशन।
పాప అవుతుందా బాబు పుడుతుందా అని టెన్షన్ అవుతుందంట.
ఇక ఏమవుతుంది అసలు ఆ ఫీలింగ్ వంకుడు వచ్చి నాకు వస్తుంది కానీ ఏమి
हाँ, वैसा नहीं दुआ करो माहिर निकाल वीडियो।
దేవుడి ఇష్టం, దేవుడి దయ అంతే.
దేవుడు దయ చూపించాలి.
ప్రార్థన చేస్తున్నా పెద్ద.
నేను దువా చేసుకుంటుండు చెల్లి కావాలని. చిన్న ఆయనకు పాపం తెలియదు ఇంకా,
పక్కన సౌండ్
చిన్న
వామ్మో, వామ్మో.
టెన్షన్.
ఏమైంది మమ్మీ?
హార్ట్ బీట్ కొట్టుకుంటుంది.
ఇగో మనకు పెడితే ఇప్పుడు డబ్బు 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 కొట్టుకుంటదేమో,
అసలు భయం వేసింది ఇక. వస్తుందంటే నాకు
టెన్షన్ అవుతుంది. పాప అంటే చాలు
ఏమంటారు, అదే టెన్షన్తో ఉన్నాను.
టెన్షన్ టెన్షన్ అసలు హడావుడిగా అసలు ఎట్లా భయం భయంగా ఉంది.
ఇవన్నీ తీసుకుంటే కూర్చున్నా, లోపల తీసుకొస్తాను నువ్వు లేవని ఇక కొద్దిగా అటు ఇటు చూసింది. పిల్లల్ని అడిగింది, వీళ్ళని తీసుకురావాలంటే ఆయన పడుకొని ఇవాళ ఆయన ఓపిక లేదు, మళ్ళీ నేనే తీసుకురావాలని సర్లే అని మళ్ళీ వెళ్ళిపోయింది.
అవును,
చూస్తాను కదా ఇద్దరిని. కళ్ళ నిండా నీళ్ళు తీసుకొని పోయింది.
ఈయన కూర్చుండు.
ఈయన టెన్షన్ పడింది. మాట్లాడి ఏదో ఒకటి చెప్పు చెప్పు నీ స్పందన
ఏడుస్తున్నావు ఏంది?
వస్తుంది కదా బాధ.
ఎందుకో?
ఆయన బిడ్డ వల్ల ఆయనకు వస్తుంది.
ఏమైంది? ఎందుకు ఏడుస్తున్నావు? వాళ్ళ ఆడపిల్ల జీవితం అంటేనే ఎంత. లోపలికి పోయే ముందు కూడా వాళ్ళ గురించి ఆలోచించుకోరు.
ఇప్పుడు పిల్లల గురించి ఆలోచిస్తారు, చూడాలి చేయాలి అదే మరి.
అదే చూద్దాం, దేవుడి దయ దేవుడి ఇష్టంగా, మన చేతుల్లో ఏం లేదు.
ఏం లేదు. ఎంత టైం పట్టుకుందా కానీ లోపల
కానీ జీవితాంతం ఒక లోటు అనేది అయితే ఉంటది, తీరిస్తే అయిపోద్ది.
ఆ లోటు దేవుడు తీరుస్తాడనైతే నాకు నమ్మకం ఉన్నది. ఆ నమ్మకం బొమ్మ కాదు కానీ ఏమో మనమైతే మనుషులమే, నిమిత్తం మాత్రం.
మరి అంతే. చూద్దాం ఫ్రెండ్స్, చాలా టెన్షన్ అయితే అవుతుంది అసలు, నిజం చెప్తున్నా కదా అసలు. అమ్మ నాన్న ఇద్దరు ఎమోషనల్ అవుతున్నారు. ఏమైంది మమ్మీ?
అసలు జీవితంలో
ఇంత టెన్షన్ ఎప్పుడు పడలే.
సంతోషం ఉంది, ఒక సైడ్ టెన్షన్ ఉంది. అసలు ఏది ఎక్కువ ఏ క్షణం
ఎవరైనా ఓకే, కానీ ఒక పాప అయితే అక్క కోరిక పాప కావాలని.
దేవుడు ఇచ్చింది కాబట్టి ఇచ్చేసాడు లేదా ఉంది నాకు ఆ నమ్మకం అనేది
ఒక్క 1% ఎక్కడో కొడుతుంది.
ఉంటుంది. మళ్ళీ భయం అందరు అప్పుడు ఆయమ్మ
ఇంకా మేడం వచ్చేసారు, ఎనస్థీషియా డాక్టర్ కూడా వెళ్ళిపోయారు.
పోయింది.
డాక్టర్ అయితే వెళ్ళిండ్రు, మేడం వెళ్ళినట్టున్నారు ఏమో. ఇంకొక 10-15 మినిట్స్ వెయిట్ అంతే. అది అది క్లాత్ ఏమైనా తెచ్చినావా? ఎందులో ఇస్తే తీసుకోనీకి?
ఫస్ట్ ఇది నా చీర తెచ్చుకున్నా. ఉన్నాయి అన్ని క్లాత్లు ఇక నాన్నలు నీళ్ళు అన్నీ ఉన్నాయి.
సరే. ఏమో టెన్షన్ ఎక్కువైపోయింది ఫ్రెండ్స్, అమ్మ టెన్షన్, అటు ఇటు అటు ఇటు తిరుగుకుంటా.
అర్థమైతలేదు.
అదేమంటారు, ఫేస్లలో స్మైల్ కనిపిస్తుంది కానీ టెన్షన్ ఎట్లుందంటే.
అసలు మాట వస్తలే నాకు కూడా వస్తున్నారు ఫ్రెండ్స్. వెళ్ళి లోపలికి వస్తాయి డాక్టర్స్. ఇంకా ఏమైతుంది ఏమైనా ఏం లేదు కానీ ఇవన్నీ చూస్తుంటే
ఆపరేషన్ చేసేసాను.
ఇది చూడండి, వీడు
Buddha straight. Straight.
అన్ని అన్ని ఇదే ఇక్కడ రాత్రి
కా అందర్ హై
అది చూడండి ఫ్రెండ్స్, ఎవరి పిల్లలు వాళ్ళకి అవుతారు.
దీదికా
బీబీ పాప పాప బేబీ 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 అన్నీ ఫోన్ కదా
డెలివరీ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. పాపనో బాబు ఏడుపు అయితే వస్తుంది. మా బావగారికి అయితే లోపలికి అయితే పిలిచారు ఫ్రెండ్స్.
అంత చూడండి ఎంత పెద్ద ఉందో.
ఏడుపులు అయితే వస్తున్నాయి, బయటకు వస్తే తెలుస్తుంది.
ఓకే అండి, వీడియో అయితే చూసారు కదా, బేబీ అయితే వచ్చేసిందండి. నెక్స్ట్ బ్లాగ్ లో అయితే పాపనా బాపనా అనేది అయితే చెప్తామండి. ఇంకా నెక్స్ట్ ఆ బేబీకి ఎక్కడ తీసుకెళ్ళాము, ఎలా డాక్టర్ ఏమన్నారు అనేది అయితే అంత అయితే నెక్స్ట్ బ్లాగ్ అయితే చూడండి ఫ్రెండ్స్.
ఇక్కడైతే బేబీ అయితే వచ్చేసారు. డాక్టర్స్ ఏమన్నారు, వెయిట్ ఎంత ఉన్నారు, ఏంటి ఇంకా ఏమైంది, బాబు పాప మాతో ఉన్నారా లేరా అనేది అయితే నెక్స్ట్ బ్లాగ్ లో అయితే చూద్దాము. నెక్స్ట్ బ్లాగ్ లో అయితే అప్డేట్ అయితే ఇస్తాము. ఈ వీడియో అయితే ఇక్కడనే ఎండ్ చేస్తున్నాము. యాక్చువల్లీ హడావుడిలో అయితే అక్కడ ఎండింగ్ అయితే తీసుకోలేదు. సో ఇప్పుడైతే ఎండింగ్ అయితే తీసుకొని ఈ వీడియో అయితే ఇక్కడనే ఎండ్ చేసేస్తున్నాము. సో ఛానల్ చూస్తూ ఉండండి. మా ఏమంటారు అప్డేట్స్ అయితే వస్తాయి, పాపనా బాబునా ఏంటి ఎక్కడున్నారు అనేది. So
okay friends, next blog అయితే కంటిన్యూ అవుతుంది. ఈ వీడియోకి అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి, సపోర్ట్ చేయండి. మా చిన్న లైక్ చేయడం అయితే మర్చిపోకండి. ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే మీ ముందుకు వస్తామండి. బాయ్ అండి.